రేపే మాఘ శుక్రవారం తులసి మొక్కపై ఇది పోయండి చాలు. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. మీ దరిద్రమంతా కూడా వదిలిపోతుంది. డబ్బు దోసుకు వస్తుంది. కోట్ల వర్షం కురుస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి శుక్రవారం పూట తులసి మొక్కపైన ఇది పోయండి, చాలా మంచి ఫలితం వస్తుంది. తులసి చెట్టు అనేది దేవతా వృక్షం కనుక తులసి చెట్టు మీద దీనిని పోయటం వలన అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. తులసి చెట్టు అనేది చాలా పవర్ఫుల్ చెట్టు. తులసి చెట్టు శుద్ధమైన ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, కష్టాలను తొలగిస్తుంది. కనుక తులసి చెట్టు పైన దీనిని పోయటం వలన మీ సుడి తిరిగిపోతుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది, అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోయి అంతా మంచి జరుగుతుంది. కాబట్టి రేపు శుక్రవారం రోజు తప్పకుండా తులసి చెట్టు పైన దీనిని పోయండి. అలా పోయటం వలన సర్వ దరిద్రాల నుండి మీరు బయటపడటంతో పాటు అన్ని రకాల ఇబ్బందులను పోగొట్టుకోగలుగుతారు. పురాణాల ప్రకారం తులసి చెట్టును లక్ష్మీదేవి స్వరూపంగా భావించారు. అందుకే శ్రీ మహావిష్ణువు తులసినికి సమర్పిస్తారు. మహావిష్ణువుకు తులసిని సమర్పిస్తారు. ఇలా చేయటం వలన సంపద రెట్టింపు అవుతుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఆయుర్వేద శాస్త్రం ప్రకారం తులసి మొక్కలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. దీనిని ఇంటి ఆవరణలో ఉంచడం వలన ప్రతికూల శక్తులు రాకుండా అడ్డుకుంటుంది. అంతేకాదు సానుకూల శక్తిని ఆహ్వానిస్తుంది. అందుకే తులసి మొక్కను ఎంతో పవిత్రమైనదిగా పరిగణిస్తారు. తులసిని బృంద అని కూడా పిలుస్తారు. తులసి 24 గంటలు ప్రాణవాయువును వదులుతూ ఉంటుంది. స్వర్గం లేదా వైకుంఠం చేరేందుకు తులసి వారధిగా ఉంటుందని భక్తుల నమ్మకం. అంతేకాదు తులసి మొక్కను సనాతన ధర్మంలో వివిధ రకాల దేవతలకు, పవిత్ర గ్రంథాలకు ప్రతిరూపంగా భావిస్తారు. తులసి లక్ష్మీదేవికి భౌతిక రూపం. అందుకే తులసి మొక్కను ప్రతిరోజు ఎంతో భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. తులసి పూజ మానసిక ప్రశాంతతను ఇస్తుంది. తులసి కోట ఇంట్లో ఉంటే ఏమైనా వాస్తు దోషాలు ఉన్నా తొలగిపోతాయి. తులసి ఇంట్లో ఉంటే ఇంట్లోని వారికి రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ఇంతటి పవిత్రమైన తులసి మొక్క మీద శుక్రవారం రోజు ఏం చెయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, ధన సంపాదన పెరగాలని కోరుకుంటూ ఉన్నారో, ధన సమస్యల నుండి బయటపడాలి అని కోరుకుంటూ ఉన్నారో వారు ఈరోజు అంటే రేపు శుక్రవారం రోజు చక్కగా తులసి మొక్కపైన అంటే మీరు ఇంట్లో పెంచుకునే తులసి మొక్కపైన దీనిని పోస్తే చాలు, మీ సంపాదన విపరీతంగా పెరిగిపోతుంది. వందల నుండి వేలకు, వేల నుండి లక్షలకు, లక్షల నుండి కోట్లకు పెరిగిపోతుంది. మీ సంపాదన రెట్టింపు అవుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది అని సిద్ధశాస్త్రం చెబుతుంది. అసలు ఏం చేయాలి అంటే ఈరోజు ఉదయం 6 గంటల నుండి 7 గంటల మధ్యలో కానీ లేదా సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల మధ్యలో కానీ ఒక గ్లాసును తీసుకోండి. ఆ గ్లాసులో చక్కగా 5 చెంచాల పచ్చి పాలను తీసుకోండి. పాలు పవిత్రమైనవి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి కనుక ముందు పాలు పోయండి. ఆ తర్వాత ఆ పాలలో చిటికెడంత కుంకుమను వేయండి. కుంకుమ వేయటం వలన ఆ పాలకు విపరీతమైనటువంటి శక్తులు వస్తాయి. మన జీవితాన్ని మార్చేసే శక్తి వస్తుంది కనుక పాలను వేసి దానిలో కుంకుమ వేసి ఆ తర్వాత చిటికెడు ఆవాలను ఆ పాలల్లో వేయండి. ఎందుకంటే ఆవాలకు మన కష్టాలను తొలగించే శక్తులు ఉన్నాయి. నెగటివ్ ఎనర్జీని తీసేసి మంచిని అట్రాక్ట్ చేసే శక్తిని కలిగి ఉన్నాయి. సంపాదనను పెంచే శక్తి ఉన్నాయి కనుక చిటికెడు ఆవాలు వేయండి. ఆ తర్వాత చిటికెడంట అంటే పావు స్పూన్ అంతా ధనియాల పొడిని కూడా వేయండి. ఎందుకంటే ధనియాల పొడి లక్ష్మిని ఆకర్షిస్తుంది, ధనాన్ని ఆకర్షిస్తుంది, ధన సమస్యలను తొలగించేస్తుంది. కనుక ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసేయండి. ఇప్పుడు ఆ గ్లాసును తీసుకుని వెళ్ళి తులసి చెట్టు మీద పోసేయండి. అంటే చేతితో పాలను తీసి చెట్టు మీద, ఆకుల మీద, కొమ్మల మీద చిలకరించండి. లాస్టులో మిగిలిన పాలను తులసి చెట్టు మొదట్లో పోసేయండి. ఇలా శుక్రవారం రోజున తులసి మొక్క దగ్గర ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా మీకు ఉండే ధన సమస్యలన్నీ కూడా పోతాయి. ధన సంపాదన విపరీతంగా పెరుగుతుంది. లక్షలు కాదు కోట్లు వస్తాయి. పైగా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా రేపు శుక్రవారం రోజు ఈ చిన్న పరిహారం చేసి మంచి శుభ ఫలితాలను పొందండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.